రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో ప్రధానమంత్రి narendra modi కానుక పేరుతో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay కుమార్ చేస్తున్న ఈ సైకిళ్ల పంపిణీ ముస్తాబాద్ జిల్లా పరిషత్ బాలుల బాలికల పాఠశాలలో పదవ తరగతి చదువుకునే విద్యార్థిని విద్యార్థులకు సైకిల్ పంపిణీ కార్యక్రమం బీజేపీ మండల అధ్యక్షులు సౌళ్ళ క్రాంతి ఆధ్వర్యంలో సైకిల్ పంపిణీ కార్యక్రమానికి బీజేపీ జిల్లా అధ్యక్షులు రెడ్డిబోయిన గోపి హాజరై ప్రభుత్వ స్కూళ్లలో పదవ తరగతి చదువుకునే విద్యార్థిని విద్యార్థులందరికీ ఉచితంగా సైకిళ్లను జిల్లా అధ్యక్షులు Gopi, M E O Rajireddy, S I Ganesh, B J P నాయకులు కలిసి పంపిణీ చేశారు.
మన గౌరవ పార్లమెంట్ సభ్యులు bandi sanjay కుమార్ గారి జన్మదినం సందర్భంగా మరొక సంకల్పంతో వారు పదవ తరగతి ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులందరికీ పదవ తరగతిని ఎందుకు ఎంచుకున్నారంటే విద్యార్థుల యొక్క జీవితాల్లో పదవ తరగతి యొక్క మైలురాయి లాంటిది. మరి వారు ఆ మైలురాయిని సాధించాలంటే ఇప్పుడున్న సమయం సరిపోదు కనుక ఆ సమయ పాలన కోసం సమయానికి పిల్లలు స్కూల్కి రావడానికి, అదేవిధంగా టెన్త్ క్లాస్లో ప్రత్యేక తరగతులు నిర్వహిస్తారని చెప్పి ఇప్పుడే ఎంఈఓ గారు కూడా చెప్పారు. ఆ ప్రత్యేక తరగతులకు గాను రవాణా ఇబ్బంది అవడు, ఆ పాఠశాల సమయం కంటే ముందు రావడం, పాఠశాల సమయం అయిపోయినాక కూడా తరగతి గదులు ఉండుటాయి కనుక అప్పుడు ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంటుంది కనుక అతి సామాన్యమైన కుటుంబం నుండి మనలాంటి వ్యక్తుల కుటుంబం నుండి వచ్చిన వ్యక్తి bandi sanjay కుమార్ గారు కనుక దానికోసం ఆలోచన చేసి ఏ రకంగానైనా నేను ఈ పిల్లలందరికీ ప్రభుత్వ పాఠశాలను ఎందుకు ఎంచుకున్నారంటే ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెరగాలని చెప్పి, అదే రకంగా ప్రభుత్వ పాఠశాలలో ఈ రకంగా ఉత్సాహపరిచే కార్యక్రమాలు చేస్తే రానున్న రోజుల్లో ఉన్నత ఫలితాలను సాధించాలని.